Hello friends, welcome to Tech Pe. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో ఫోన్పే, గూగుల్ పేకి సంబంధించి ఒక అప్డేట్ అయితే తేవటం జరిగిందనమాట. మీరు ఆల్రెడీ తమ్నేల్ చూశారు కాబట్టి హెచ్డిఎఫ్సికి సంబంధించిన అప్డేట్ అనమాట. అంటే ఏదన్నా ఒక బ్యాంక్ స్టార్ట్ చేసిన తర్వాత ఇక తక్కినవి అన్నీ కూడా అది ఫాలో అవుతూ ఉంటాయి అన్నమాట. సో అదేంటంటే యూపీఐ అనేది ఇప్పుడు మనం ఒక్కోసారి ఫోన్పే, కొన్ని కొన్ని సందర్భాల్లో గూగుల్ పే వాడుతుంటాం. చాలామంది గూగుల్ పే, ఫోన్పే, పేటిఎమ్ అలా రకరకాల యాప్స్ అన్నీ ఒకే ఫోన్లో వాడుతూ ఉంటారు. ఒకే బ్యాంక్ అకౌంట్ని రకరకాల ఈ యాప్స్కి, యూపీఐ ప్లాట్ఫామ్స్కి వాళ్ళ బ్యాంక్ అకౌంట్ని అటాచ్ చేస్తుంటారు. సో ఇటువంటి సందర్భంలోనే నాకు ఒక చేదు అనుభవం అయితే నాకు ఎదురైంది. ఒక రెండు రోజుల నుండి నేను చూస్తున్నాను. ఆ తర్వాతే ఈ వీడియో అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. సో ఇప్పటి నుండి బ్యాంక్స్ అన్నీ కూడా ఏదో ఒక యూపీఐ ప్లాట్ఫామ్ని మాత్రమే అనుమతించబోతున్నాయా, ఇదేమన్నా జరిగిద్దా అన్న విషయాన్ని మనం చూడబోతున్నాం. ప్రూఫ్తో సహా నేను ఇక్కడ మీకు ప్రూవ్ చేయబోతున్నాను. ఆల్రెడీ ఇది హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే స్టార్ట్ చేసిందనమాట. ఇక రాను రాను మన బ్యాంక్ అకౌంట్ అనేది ఏదో ఒక యూపీఐ ప్లాట్ఫామ్కి మాత్రమే లింక్ అయి ఉంటుంది, ఏదో ఒక యూపీఐ ప్లాట్ఫామ్లో మాత్రమే పనిచేస్తుంది. ఇది జరగబోతుంది, రాసి పెట్టుకోండి. ప్రూఫ్తో సహా నేను వీడియోలో చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి చేరువ అవుతుంది. అంతేకాకుండా మీకు వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూప్స్ ఏమైనా ఉంటే కనుక అందులోకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. చాలామంది మిత్రులు చూస్తున్నారు, కాకపోతే లైక్ చేయట్లేదు. లైక్ చేయటం వల్లే ఈ వీడియో చాలా మందికి చేరువ అవుతుంది అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. మ్యాటర్లోకి వస్తే కనుక నేను గత రెండు రోజుల నుండి ఫోన్పే, గూగుల్ పే వాడుతూ ఉన్నాను. చాలా సందర్భాల్లో నేను ఎక్కువసార్లు ఫోన్పే వాడుతుంటాను. కొన్ని కొన్ని తక్కువ సందర్భాల్లో వేరే దేశాలకి పంపించాలంటే అమౌంట్ గూగుల్ పే వాడుతుంటాను అనమాట. సో అట్లా ఏంటంటే నేను ఈ గూగుల్ పే, ఫోన్పే అట్లా వాడుతూనే ఉంటాను. రెండిట్లో నా దగ్గర మూడు అకౌంట్స్ ఉన్నాయి. రెండిట్లో మూడు అకౌంట్స్ కూడా అటాచ్ చేసి పెట్టాను. అయితే ఒక రెండు రోజుల నుండి నేను చూస్తున్న ఒక మార్పు ఏంటంటే రెండు యూపీఐ ప్లాట్ఫామ్స్ అంటే ఫోన్పేలో, గూగుల్ పేలో ఇక పైనుండి మన ఒకటే బ్యాంక్ అకౌంట్ని వాడే అవకాశం లేదని నాకైతే అర్థమవుతుంది. నేనైతే రెండు రోజుల నుండి చూస్తున్న ఇది చేదు నిజం అనమాట. ప్రూఫ్తో సహా మీకు చూపిస్తాను. స్క్రీన్ మీద మీరు చూసినట్టయితే కనుక నేను గూగుల్ పే, ఫోన్పే రెండు వాడుతుంటాను. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది నాకు రెండు ఈ అకౌంట్స్లో గూగుల్ పే, ఫోన్పేలో ప్రైమరీ అకౌంట్గా ఉండేది. ఈ అకౌంట్ నుండే నేను డబ్బులు పంపించడం, రిసీవ్ చేసుకోవడం చేసేవాడిని. అయితే రెండు రోజుల నుండి నాకు ఏం జరుగుతుందంటే ఫోన్పేకి నేను హెచ్డిఎఫ్సి బ్యాంకు అటాచ్ చేస్తుంటే గూగుల్ పేలో ఇది లాగౌట్ అయిపోతుంది. అదే గూగుల్ పేకి వెళ్ళి నేను హెచ్డిఎఫ్సి బ్యాంక్ని అటాచ్ చేస్తుంటే ఫోన్పే నుండి లాగౌట్ అయిపోతుంది. చూడండి, ఇట్లా మెసేజ్ కూడా వస్తుంది. అంటే దీన్ని బట్టి ఏం జరుగుతుంది అంటే ఇకపై మన బ్యాంకులు ఏదో ఒక ప్లాట్ఫామ్లో, అంటే అది గూగుల్ పే కావచ్చు, ఫోన్పే కావచ్చు, పేటిఎం కావచ్చు, అట్లా ఏదో ఒక ప్లాట్ఫామ్లో మాత్రమే మనం వాడే అనుమతిని అయితే ఇవ్వబోతున్నాయని చెప్పి అర్థమవుతుంది. సో చూసారుగా ఇట్లా ఎస్ఎంఎస్లు కూడా వస్తున్నాయి నాకు, మీ ఫోన్పే అట్లాగా లాగిన్ అవ్వండి అని చెప్పి. చూస్తున్నాగా మేము గూగుల్ పేలో లాగిన్ అవుతుంటే ఫోన్పే వెళ్ళిపోతుంది, ఫోన్పేలో లాగ్ లాగిన్ అవుతుంటే గూగుల్ పే నుండి ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది అట్లా లాగౌట్ అయిపోతుంది అనమాట. సో ఇదైతే జరుగుతుంది. ఇక నాకు తెలిసి హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే ప్రారంభించింది కాబట్టి పెద్ద పెద్ద బ్యాంకులు చూసుకుంటే కనుక, గవర్నమెంట్ సెక్టార్లో చూసుకుంటే కనుక ఎస్బీఐ బ్యాంక్ ఉంది. ప్రైవేట్ సెక్టార్లో చూసుకుంటే కనుక హెచ్డిఎఫ్సి బ్యాంకు, తర్వాత ఐసిఐసిఐ బ్యాంకు, వీళ్ళందరికీ కూడా కస్టమర్లు చాలామంది ఉన్నారనమాట. సో వీళ్ళు ముగ్గురులో ఎవరు ఏది ప్రారంభించినా సరే ఈ ముగ్గురు కూడా అవలంబించే అవకాశం అయితే లేకపోలేదు. సో మీరు ఇట్లా వస్తే కనుక ఎంచుకోండి, ఏదో ఒక అకౌంట్ని ఎంచుకొని మనం దానికే స్టిక్ ఆన్ అవ్వాల్సి ఉన్న రోజులైతే రాబోతున్నాయని చెప్పి నాకైతే తెలుస్తుంది. సో ప్రూఫ్తో సహా నేను మీకు చూపించాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను వేరే ఫోన్లో కూడా ఇట్లా అటాచ్ చేయడానికి చూశాను, అక్కడ కూడా ఇది ఇట్లాగే జరుగుతుంది వేరే అకౌంట్ కూడా. సో ఇదైతే కొత్తగా నేను చూస్తున్నాను, ఈ విషయాన్ని మీకు చెప్దామని చెప్పి వీడియో అయితే చేస్తాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు.